నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయకపోతే రానున్న లోక్సభ ఎన్నికల్లో bjp పార్టీకి బుద్ధి చెప్తామని దక్షిణ మధ్య railway Mazdoor union general secretary Shankar Rao హెచ్చరించారు. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాల పిలుపు మేరకు సికింద్రాబాద్లో south central railway Mazdoor union ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. రెండు వేల మూడులో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు వాజ్పేయి నూతన పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు అన్ని కేంద్రంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు నూతన పెన్షన్ విధానాన్ని వ్యతిరేకించాయని అన్నారు. అప్పుడు వాజ్పేయి నూతన పెన్షన్ విధానం వల్ల పెన్షన్ ఎక్కువ వస్తుందని చెప్పడంతో తాము కూడా నమ్మడం జరిగిందని అన్నారు. ఈ మధ్య ఒక ఉద్యోగి పదవి విరమణ చేస్తే కేవలం మూడు మూడు వేల రూపాయల పెన్షన్ వచ్చిందని అన్నారు.
ఎన్డీఏ గవర్నమెంట్, వాజ్పేయి గారి గవర్నమెంట్ రెండు వేల మూడులో ఆర్డినెన్స్ ద్వారా ఈ నూతన పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. అప్పుడే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా ఈ నూతన పెన్షన్ విధానాన్ని మేము వ్యతిరేకించాం. అయితే ఆ రోజు వాజ్పేయి గారు డిఓపిటి అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సమావేశంలో చెప్పారు, పాత పెన్షన్ విధానం కంటే ఎక్కువ పెన్షన్ వస్తుంది, మీకు కోట్లాది రూపాయలు లాభాలు వస్తాయి మార్కెట్లో పెట్టడం వలన, మీరు దీన్ని వ్యతిరేకించొద్దని చెప్తే మేము కూడా ఆ రోజు నమ్మటం కూడా జరిగింది. అయితే ఈ రోజు ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళందరూ రిటైర్ అవుతున్నారు.
బ్లర్ అవుతుంది కొద్దిగా.
ఐఏఎస్ ఆఫీసర్కి నాలుగు వేలు ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తుంటే మూడు లక్షలు రెండు లక్షలు జీతం తీసుకున్న వాళ్ళకి, మామూలు ఉద్యోగులకి మొన్ననే సికింద్రాబాద్ లో ఒక ఎంప్లాయీ రిటైర్ అయ్యాడు, మూడు వేల రూపాయలు పెన్షన్ వచ్చింది.
ఉండండి ఉండండి. ఓకే.
దీని మీద ప్రతి ఆరు నెలలకు ఒకసారి వచ్చే డిఏ లేదు. అలాగే పెన్షనర్ చనిపోతే భార్యకి, కుటుంబ సభ్యులకి పెన్షన్ లేదు. ఈ పెన్షన్ విధానాన్ని, నూతన పెన్షన్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని మేము కోరుతున్నాం. దీనికి ఆ రోజు ఎవరైతే మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో మరి బిల్లు పాస్ చేశారో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు దిగొచ్చింది. రాహుల్ గాంధీ గారు పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పంజాబ్ లో కానివ్వండి, మరి రాజస్థాన్ లో కానివ్వండి, హిమాచల్ ప్రదేశ్ లో కానివ్వండి, పాత పెన్షన్ విధానం అమలు చేయడానికి ఆర్డర్స్.